ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం మన జాతిలో జన్మించిన మాన్య మహనీయుడైన ఆంధ్ర భీష్మ న్యాయపతి సుబ్బారావు గారి గురించి తెలుసుకుందాం. ఆకాశం క్రింద ఉన్న దేశాల్లో భారతీయ వైభవాన్ని పునర్జీవింపచేసిన విశ్వమానవ మిత్రుడు స్వామి వివేకానందకు స్వదేశంలో స్వాగతం పలికిన భాగ్యశాలి మన తెలుగువాడైన పరమ పూజ్య ఆంధ్ర భీష్మ న్యాయపతి సుబ్బారావు పంతులు గారు. వారి పవిత్ర నూట అరవై ఏడవ జయంతి నేడు. స్వాతంత్ర సమరయోధుడిగా, సంస్కర్తగా, పాత్రికేయుడిగా మరియు సాహిత్యవేత్తగా హిందూ జాతి విస్మరించిన ఆంధ్రాభిమానాన్ని మేల్కొల్పడానికి ద హిందూ దినపత్రికను ఏర్పాటు చేసిన వ్యవస్థాపకుల్లో వారు ఒకరు. నాటి దక్షిణ భారతదేశమంతటా ప్రధాన ప్రజా ఉనికిని, అంటే పరిచయాన్ని, అభిమానాన్ని సాధించిన మంచి వ్యక్తి కూడా వారే. పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంటులో ప్రసంగించిన తర్వాత స్వామి వివేకానంద ఫిబ్రవరి పదకొండు పద్దెనిమిది వందల తొంభై ఏడున కొలంబో మీదుగా భారతదేశానికి తిరిగి వచ్చారు. పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో మద్రాసులో ద హిందూ పత్రికను స్థాపించిన ట్రిపుల్ కేన్ సిక్స్గా ప్రసిద్ధి చెందిన ఆ మహానుభావులు మద్రాసులోని విక్టోరియా హాల్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. స్వామి వివేకానందకి స్వాగతాన్ని నిర్వహించడమే దాని ప్రధాన కర్తవ్యం. పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరవబోతున్న ఈ సమావేశానికి రిసెప్షన్ కమిటీ చైర్మన్గా సుబ్బారావు పంతులు గారు ఎన్నుకోబడ్డారు. ఇది యావత్ తెలుగు జాతికి గర్వకారణం. ఎందుకంటే ఓడ మద్రాసు ఓడరేవులో లంగరు వేసినప్పుడు స్వామి వివేకానందకు పూలమాల వేసి వారి నుంచి తొలి ఆశీస్సులు స్వీకరించిన తొలి భారతీయ వ్యక్తి సుబ్బారావు పంతులు గారు. ఫిబ్రవరి పన్నెండు పద్దెనిమిది వందల తొంభై ఏడున విక్టోరియా హాల్లో స్వామి వివేకానందకు ఘన స్వాగతం లభించింది. ఫిబ్రవరి పద్నాలుగున మెరీనా బీచ్లో స్వామి వివేకానంద మరియు సుబ్బారావు పంతులు గారు ఒకే వేదిక నుంచి భారత భవిష్యత్తు గురించి ప్రసంగించారు. ఇది ఇద్దరి మధ్య చిరకాల స్నేహానికి కారణమైంది. ఇంతటి విలువైన మహోన్నతమైన అంశాన్ని విస్మరించిన జాతిగా తెలుగువారు ఉండడం నిజంగా దురదృష్టం. మరగుజ్జు లాంటి మనుషులను మహానేతలుగా భావించి బ్రతుకుతున్న నేటి మన దుస్థితికి కారణం మన పూర్వ వైభవాన్ని మరిచిపోవడం. అలా మరిచిపోయేలా చేసిన నేతల నీచత్వానికి కూడా ఇది ఒక ఉదాహరణ మాత్రమే. పెద్దలు సుబ్బారావు పంతులు గారు జనవరి పద్నాలుగు పద్దెనిమిది వందల యాభై ఆరున నెల్లూరులో పూజ్య రాఘవరావు, రంగమ్మ దంపతులకు జన్మించారు. పేదరికాన్ని ఎదిరించి ఉన్నత విద్యావంతునిగా తనను తాను తీర్చిదిద్దుకున్న తీరు నాడు నేడు ఎప్పటికీ యువతకు వారి తల్లిదండ్రులకు ఇద్దరికీ స్ఫూర్తిదాయకమే. తెలుసుకున్నప్పుడు మాత్రమే సుమా, వారి జీవితాన్ని చదివినప్పుడు మాత్రమే స్ఫూర్తి కలుగుతుంది. క్రమంగా అప్పటి విద్యాలకి నిలయమైన రాజమండ్రి చేరారు సుబ్బారావు గారు. స్వామి వివేకానందతో పరిచయం వివేకానంద ప్రసంగాల స్ఫూర్తితో భగవద్గీత సనాతన ధర్మ ప్రచారం కోసం స్వామి మరణానంతరం పంతొమ్మిది వందల మూడులో రాజమండ్రిలో హిందూ సమాజాన్ని ప్రారంభించారు. వారు హిస్టారికల్ రీసెర్చ్ సొసైటీని కూడా ప్రారంభించారు. అది ఇప్పుడు రాళ్లబండి సుబ్బారావు గారి మ్యూజియంగా పిలువబడుతుంది. దామెర్ల ఆర్ట్ గ్యాలరీని స్థాపించిన వారిలో వారొకరు. హరికథ అనే కళకి పితామహుడుగా పిలువబడే ఆదిభట్ల నారాయణదాసు గారిని సర్కార్ జిల్లాలకు పరిచయం చేసిన హిందూ సమాజ జాగృతి పట్ల ఆసక్తి, బాధ్యత కలిగినటువంటి మనీషి మన సుబ్బారావు గారు. పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి పంతొమ్మిది వందల పదిహేడు వరకు భారత జాతీయ కాంగ్రెస్లో పనిచేస్తున్నప్పుడు ఏప్రిల్ పదకొండు పంతొమ్మిది వందల నాలుగున విజయవాడలో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభ సమావేశానికి పంతులు గారే అధ్యక్షత వహించారు. అక్కడ మద్రాస్ ప్రెసిడెన్సీ నుండి ఆంధ్రులను విడదీయాలని డిమాండ్ చేసిన దార్శనికుడు వారు. ఒక్క మాటలో చెప్పాలంటే నేటి ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రత్యేకతలకు వారే మూల కారణం. రెండు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాలుగా ప్రజలు ప్రత్యేకతను అనుభవిస్తున్నారంటే, భాషా, సంస్కృతి, సంప్రదాయ సంస్కారాలు అంతో ఎంతో కాపాడబడ్డాయంటే అది రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు అయినటువంటి సుబ్బారావు పంతులు గారి యొక్క నేతృత్వంలో జరిగిన కృషే. రాజమండ్రి మున్సిపాలిటీకి తొలి చైర్మన్గా సుబ్బారావు గారు ఎంపికై ప్రజలకు కుళాయి కనెక్షన్లను ఉచితంగా అందించిన ఘనత సాధించారు. ఇప్పుడు ప్రభుత్వం వారు కలెక్షన్కి, కనెక్షన్ ద్వారా వచ్చే నీటికి కూడా పన్ను వసూలు చేస్తున్నారు. మొత్తానికి నా అది సుపరిపాలన, ఇప్పుడు స్వసుపరిపాలన అర్థం చేసుకోవాలి మనం. ముఖ్యంగా చరిత్రను విస్మరించిన మనం ఇక చరిత్రను సృష్టించడం కష్టమేమో. అయినా ఒక్క మాట, నిరంతరం తెలుగు జాతి ఆర్థిక, రాజకీయ, సామాజిక వృద్ధి కోసం తపించిన తపస్వి, Andhra Bhishma, Andhra grand old man అని కీర్తించబడిన తెలుగు జాతికి అవిస్మరణీయ మూర్తి న్యాయపతి సుబ్బారావు పంతులు గారు. వారి జయంతి సందర్భంగా వారి దివ్య పాదపద్మాలకు ప్రణమిల్లుతూ తెలుగు జాతికి భోగి శుభాకాంక్షలతో భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.